Y S R Congress Party Srikakulam జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ క్యాండిడేట్ duvvada srinivas ప్రేమ వ్యవహారం ఈరోజు ఒక ఎండ్ రానుంది. అయితే నిన్న రాత్రి వరకు కూడా కుటుంబ సభ్యులు సంప్రదించిన కొన్ని ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు duvvada srinivas ఉంటున్న బొప్పాయిపురం వద్ద ఉంటున్న హైవేలో ఉంటున్న ఇల్లుని ఏదైతే ఉందో ఆ ఇల్లుని పిల్లలకి రాసి ఇవ్వాలని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. ఇది ముప్పై సంవత్సరాలుగా వీళ్ళ మధ్యన కుటుంబం మధ్యన జరుగుతున్న వివాదానికి ఈరోజు ఒక చెక్ పడే పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో వాణి చేస్తున్న అభియోగాలు ఏంటంటే మమ్మల్ని దూరం చేశారు, ఇంటికి కూడా రావట్లేదు అని చెప్పేసి duvvada srinivas మీద ఎలిగేషన్స్ అయితే పెట్టడం జరిగింది. duvvada srinivas అయితే నా భార్య నాకు వాణి కనీసం చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసింది, కనీసం తిండి కూడా పెట్టే పరిస్థితి లేదు, నా ప్రాణరక్షణ కోసమే ఆ ఇంటిని ఆ పూర్తిగా గ్రిల్స్తో కూడా నేను పెట్టుకోవడం జరిగింది. గతంలో నాకు ఎన్నో అవమానాలు జరిగే కనుకే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఇల్లు కట్టించుకుని ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఉంటున్నానని చెప్పి duvvada srinivas చెప్తున్నారు. మరో పక్కన మాధురి సంబంధించి అయితే మాత్రం ఇద్దరి మధ్యన అయితే మాత్రం కొన్ని ఫ్రెండ్షిప్ మాత్రం ఉందని చెప్పేసి మాధురి చెప్తుంటే నాకు ఎంతో ఆదరణగా కొంత సపోర్ట్ చేసింది మాధురి, కనుక ఈరోజు ప్రమాదం జరిగినా కూడా చూసే పరిస్థితి లేదు అని చెప్పేసి దువ్వాడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే నిన్న అర్ధరాత్రి నుంచి సంప్రదింపులు రెండు గంటల వరకు చర్చలు అయితే కొనసాగాయి. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంకాలం వరకు కూడా ఇరుపక్షాల లాయర్లు కూడా ఏదైతే దువ్వాడ వాణికి సంబంధించిన అడ్వకేట్, అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించిన అడ్వకేట్ని కూడా కూర్చొని కుటుంబ సభ్యులు ఏదైతే duvvada srinivas తరపు నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా వాణికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, టెక్కలికి సంబంధించిన కొంతమంది పెద్దలు కలిపి కూర్చోబెట్టి ఈ సమస్యని ఈరోజు క్లోజ్ చేసేందుకు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. అయితే ఆ నిర్ణయాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది కొంచెం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి బయటకు వస్తున్న సమాచారం ప్రకారంగా అయితే కొన్ని ఆస్తులను కూడా భార్య అదే వాణి అదేవిధంగా ఇద్దరు పిల్లలకి కూడా రాసివ్వాలి. ఇప్పుడు ఉంటున్న దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించిన ఇల్లును కూడా తదనంతరం కూడా రాసివ్వాలని చెప్పేసి కూడా ఆ అడ్వకేట్స్కి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇరుపక్షాలు కూడా టెక్కలి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకోవడంతో ఆ కేసులకు సంబంధించి కూడా విత్డ్రాల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఇలాగ ఉండగా అయితే మధ్యలో నేను నమ్ముకున్న నా వాళ్ళందరూ కూడా మోసం చేశారు, పూర్తిగా అన్యాయం అయిపోయాను, ఇప్పుడు నా బ్రతికేంటి అంటూ పక్కన మాధురి హాస్పిటల్లోంచి ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరో పక్కన ఇంకో దుమారం లేపుతుంది ఏంటంటే పెట్రోల్ బంకుకు సంబంధించి మాధురికి సంబంధించి కూడా ఆడియో లీకు సెన్సేషనల్గా మారడంతో పాటు శ్రీకాకుళం జిల్లా అయితే సంబంధించి టెక్కల్లో ఇది హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి కూడా ఆల్రెడీ కొంతమంది పెద్దలు ఆల్రెడీ duvvada srinivas అదేవిధంగా వాణి కూడా ఆల్రెడీ కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. ఇదంతా కూడా మొత్తం క్లియర్ అవ్వడానికి ఎలాగలేదన్నా సరే సాయంకాలం వరకు ఒక అప్డేట్ ఇస్తామని చెప్పేసి అయితే మాత్రం ప్రస్తుతానికి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా దువ్వాడ ప్రేమ కథ చిత్రం అనేది ఈ రోజుకి ఒక ఎండ పడే పరిస్థితి ఉంది. అయితే మాధురిని ఇంటర్వ్యూ చేయడానికి కొంతమంది ఛానల్స్ కానీ కొంత చాలా మంది అప్రోచ్ అయినప్పుడు కూడా ఎవరితో కూడా ప్రస్తుతానికి మాట్లాడే పరిస్థితి లేదని చెప్పేసి ఆమె చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈరోజు దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించి ఎలాంటి ఎండ్ కార్డు పడుతుందో మనం వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది.